సోరియాసిస్ ఉన్నవారు ముఖ్యంగా మూడు విధాలుగా సోరియాసిస్ని ఒకేసారి మూడు పద్ధతులు ప్రయోగించాలి. ఒకటి, లోపలికి ఈ పొడి తీసుకోవాల్సి ఉంటుంది. సోరియాసిస్ అనేది నయం అవ్వదని చెప్పి ఎన్ని చోట్ల తిరిగి ఎన్ని బాధలో ఇబ్బందులో పడి ఆపేసిన వారికి కూడా రక్తశుద్ధిని చేసేటువంటి ఈ అద్భుతమైన భూమి తల్లి ఇచ్చినటువంటి ప్రసాదించినటువంటి ఈ అద్భుతమైన ఔషధాన్ని అందించడానికి ప్రయత్నిస్తాను. దయచేసి నన్ను అర్థం చేసుకోగలరు. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. వాలిన భక్తి మృక్కెదన వారిత తాండవ కేళికి దయాశాలికి సూలికి శిఖరిజాముఖ పద్మ మయూఖ మాలికిన్ బాల శశాంక మౌళికి కపాలికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది ముని ముఖ్య మనస్సరసీరుహాలికిన్. మా తల్లిదండ్రులకి, గురువులకి, పెద్దలకి పాదాలు పట్టి ప్రార్థిస్తూ ఇప్పుడు నేను తెలియచేయబోతున్నాను. నేను ముందుగా చర్మానికి సంబంధించి మనకున్నటువంటి సప్త ధాతువులలో చర్మము ప్రధాన పాత్ర పోషిస్తుంది. అయితే శరీరాన్ని మొత్తాన్ని కప్పి ఉంచేటువంటి ఈ చర్మానికి రక్షణగా మనం ఏం చేయాలి అంటే ప్రకృతి అందించిన కొన్ని వస్తువులను వాడుతూ ఉండాలి. అవి ఏమిటి అంటే, ఈ మధ్యన ఎక్కువగా బాధపడుతున్నటువంటి బాధ పెడుతున్నటువంటి సమస్య ఏమిటి అంటే పొలుసుల వ్యాధి. దీనిని ఆంగ్లంలో సోరియాసిస్ అంటారు. మరి ఈ సోరియాసిస్ నయం అవ్వాలి అంటే ఎప్పుడైనా సరే వేళ్ల నుంచి ఆ సమస్యను తీసేయవలసి ఉంటుంది. ఎప్పుడైనా సరే పై పై క్రీములు రాయడం, సబ్బులు రాయడం చెయ్యాలి. కానీ దాంతోపాటు లోపల ఉన్న సమస్యను కూడా అద్భుతంగా నయం చేసేటువంటి ఒక వస్తువు గురించి ఇప్పుడు చెప్తున్నాను. ముందు ఒక వీడియోలో నేను చెప్పాను గోధుమ గడ్డి గురించి. అది ఎలా తయారు చేసుకోవాలి, ఏడు రోజుల పాటు దా ఏడు రోజుల వరకు చేసి అక్కడి నుంచి దాన్ని తీసేసి వేళ్లతో పాటు వాడుకోవాల్సి ఉంటుందని చెప్పాను. చాలా మందికి అలా చేసుకునే పరిస్థితి లేని పరిస్థితిలో ఉన్నారు. కానీ నేను ఇప్పుడు చెప్తున్నటువంటిది కేవలం సోరియాసిస్ అంటే పొలుసుల వ్యాధికి మాత్రమే కాదు, ఎటువంటి చర్మ వ్యాధి ఉన్నా, ఎటువంటి చర్మ రోగాలు ఉన్నా మహా అద్భుతంగా ఒక్క నెల రోజులలోనే మీకు చాలా హ్యూజ్ డిఫరెన్స్ కనపడుతుంది. దానికి కావాల్సింది మూడు పదార్థాలు ఉన్నాయి. అవి మీరు కావాలి అనుకుంటే తీసుకోవాల్సి ఉంటుంది. కావాల్సిన వారికి నేను పంపిస్తాను. అదే చూశారు కదా, ఇది నాణ్యమంగా ఏడు రోజుల పాటు పెంచి వేళ్లతో పాటు తీసి తయారు చేసినటువంటి గోధుమల నుంచి తయారైనటువంటి గడ్డి. ఇది ఏం చేస్తుంది అంటే పూర్తిగా శరీరంలో ఉన్నటువంటి ఐదు లీటర్ల రక్తాన్ని కూడా వడగట్టేసి మలినాలన్నింటినీ బయటికి తోసేసి రక్త శుద్ధి, రక్త వృద్ధి చేస్తుంది. ఎప్పుడైతే మీ శరీరంలో ఉన్న రక్తం అంతా శుద్ధి అయిపోతుందో మీకు అసలు ఆరోగ్యం ఎంత చక్కగా ఉంటుంది అంటే, పుట్టిన పిల్లవాడు ఎంత చక్కగా ఆరోగ్యంగా తయారవుతా ఉంటాడో అదేవిధంగా పునర్జీవితాన్ని, పునరారోగ్యాన్ని ప్రసాదించేది ఈ గోధుమల నుంచి తయారు చేసినటువంటి ఈ గడ్డి పొడి. అయితే దీన్ని చాలా పద్ధతిగా అన్ని ప్రమాణాలతో తయారు చేసినటువంటి గడ్డి పొడి ఇది. దీనిని ఏ విధంగా సేవించాలి? సోరియాసిస్ ఉన్నవారు ముఖ్యంగా మూడు విధాలుగా సోరియాసిస్ని ఒకేసారి మూడు పద్ధతులు ప్రయోగించాలి. ఒకటి, లోపలికి ఈ పొడి తీసుకోవాల్సి ఉంటుంది. రెండవది చూడండి, ఇది కూడా పచ్చగానే ఉంటుంది. ఇది కూడా గోధుమ గడ్డితో తయారు చేసినటువంటి సౌందర్య లేపనము చర్మమునకు. దీనిని సబ్బు అంటాం కదా. మరి ఈ సబ్బుతో రోజు స్నానం చేయవలసి ఉంటుంది. ఈ గోధుమ గడ్డిని, అలాగే గోధుమ గడ్డి తర్వాత దీంట్లో ఎంతో సైంటిఫిక్గా తయారు చేసినటువంటి పొడి ఇది. దీంట్లో ప్రతిరోజు కూడా మూడు గ్రాములు అంటే ఇంత పొడిని పరగడుపున గోరువెచ్చని నీటిలో ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది కలిసిపోతుంది. షుగర్ లేని వారు అయితే గనక తేనె కూడా కలుపుకోవచ్చు. షుగర్ ఉంటే గనక కలుపుకోవాల్సిన పని లేదు. సోరియాసిస్ రెండు రకాల సోరియాసిస్లు ముఖ్యంగా చెప్పాలంటే, ఒకటి మీకు పొలుసు మీద ఇలా పెట్టి దురద, భయంకరమైన దురద ఉంటుంది. గోకేటప్పుడు పొలుసులు పొలుసులుగా పొడలు పొడలుగా రాలుతుంది. గుల్లలు, చర్మ సమస్యలు ఏదైనా అద్భుతంగా క్లియర్ అవుతాయి. ఆ తరువాత దీనిని ఈ విధంగా చేసిన దాన్ని రక్తశుద్ధి ఎప్పుడైతే జరిగిందో మీ శరీరంలో ఉన్న సకల దోషాలు పోతాయి, ఆరోగ్యంగా తయారవుతారు. నూటికి నూరు శాతం ఇది నిజం. అయితే ఈ విధంగా తయారు చేసినటువంటి గోధుమ గడ్డి నీటిని ఇలాగే పరగడుపున గోరువెచ్చని నీటిని ఈ విధంగా, ఇది ఎంత ఆరోగ్యంగా ఉన్న వాళ్ళైనా తాగొచ్చు. చర్మ వ్యాధులు ఉన్నవారు నూటికి నూరు శాతం చర్మ వ్యాధిని నయం చేసే అద్భుతమైన శక్తి ఇందులో ఉంది. దీన్ని ఇలా సేవించాలి. తీయని రుచితో ఉంటుంది. గోధుమలను నవిలినటువంటి స్పర్శ మీ తెలుస్తుంది. ఇలా తిన్న తర్వాత ఒక అరగంట వరకు ఏమి సేవించకండి. ఈ పొడిని పంపిస్తాము, అలాగే ఈ సబ్బుని కూడా మీకు పంపిస్తాము. ఇది అద్భుతమైన సౌందర్య లేపనంగా పనిచేస్తుంది. ఇందులో గోధుమలు, గోధుమ గడ్డి, ఇంకా పసుపు, తరువాత చందనము, ఇంకా శరీరానికి కావలసినటువంటి క్రిములను సర్వనాశనం చేసేటువంటి ఆయుర్వేదిక్ హెర్బల్స్ కలిపినటువంటి సబ్బు ఇది. దీంతో పాటు ఒక లేపనము, ఎప్పుడైతే మీకు ఒక మచ్చలు పుండ్లు ఏర్పడినప్పుడు ఆ లే నేను పంపించబోతాను. కావలసిన వారికి సోరియాసిస్ సంబంధిత సమస్యతో బాధపడుతున్న వారికి పంపించడం జరుగుతుంది. మరి ఆ లేపనాన్ని మీరు ఎక్కడైతే ఉందో, స్కాల్ప్ సోరియాసిస్ ఉంటుంది కొంతమందికి, వాళ్ళు కూడా తప్పకుండా అప్లై చేసుకోవచ్చు. వీపు మీద, చర్మాల మీద, భుజాల మీద ఎటువంటి చర్మ రోగాన్నైనా హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం నయం చేసేటువంటి శక్తి ఇప్పుడు నేను చెప్పినటువంటి పంపించబోతున్నటువంటి వాటిలో ఉంది. మరి ఈ సోరియాసిస్ సంబంధించి ఒక పొడి పంపిస్తాము, అలాగే ఈ సబ్బు పంపిస్తాము, అలాగే ఒక లేపనాన్ని కూడా పంపిస్తాము. దాన్ని అప్లై చేయవలసి ఉంటుంది రోజు రెండు మూడు సార్లు. పొడి బారిపోతుంటే చర్మం అక్కడ రాస్తూనే ఉండవచ్చు, మంచి సువాసనతో ఉంటుంది. అయితే అన్ని విధాలుగా శ్రేయస్కరంగా తయారు చేసినటువంటి ఈ సోరియాసిస్ మెడిసిన్ కావలసిన వారు దయచేసి రక్తశుద్ధిని చేసుకోండి. ఇంట్లో ఉండే అవకాశం ఉన్నవాళ్ళు మీరు మార్కెట్లో కానీ లేదా దొరికే మంచి వేప సబ్బునైనా వాడవచ్చు, దొరకలేని వాడు లేదంటే ఇది పంపించడం జరుగుతుంది. తర్వాత ఈ గోధుమలతో తయారు చేసినటువంటి మరిన్ని మరికొన్ని హెర్బల్స్ కలిపినటువంటి ఇది చక్కగా అద్భుతంగా తయారు చేయబడినటువంటి ఈ పొడిని, ఈ సబ్బుని, అలాగే ఈ లేపనాన్ని కలిపి పంపించడం జరుగుతుంది. వీటిని నెల రోజుల పాటు ఈ పొడి రోజు ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగాల్సి ఉంటుంది. అందులో కాగితం కూడా మేము పెట్టి పంపిస్తాం ఏ విధంగా వాడాలని. సబ్బుతో స్నానం చేయవలసి ఉంటుంది రెగ్యులర్గా రోజును. ఆ లేపనాన్ని ప్రతిరోజు రెండు మూడు సార్లు రాయాల్సి ఉంది, అంతే. ఒక్క నెల రోజుల్లోనే ఎన్ని నెలలుగా తగ్గలేనటువంటి చర్మ రోగాలైనా, సోరియాసిస్ అయినా అద్భుతంగా తగ్గుతుంది. కాబట్టి దయచేసి అవసరం ఉన్నవారు, కావలసిన వారు, ఇది మీరు ఇప్పుడు నాకు కావాలని అడిగినప్పటికీ కూడా ఒక ఇరవై రోజుల సమయం మీకు అందించడానికి నాకు పడుతుంది. అంతేకాదు ప్రతిరోజు కూడా మేము మెసేజ్లు చదివి రిప్లై ఇవ్వ ఇస్తూనే ఉన్నాము. మూడు గంటల నుంచి సాయంత్రం మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు ఎనిమిది గంటల వరకు చూసి ఆ రోజుకి ఎన్ని అవుతాయో చూసి వాటికి మాత్రం రిప్లై ఇవ్వడం జరుగుతుంది. దయచేసి నన్ను అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. కావాల్సిన వారు మాత్రము Six three double zero double eight four zero one seven అనే నంబర్కి మాత్రం ఎస్ఎంఎస్ లేదా వాట్సాప్ చేయగలరు. ధన్యవాదాలు. మమ్మల్ని అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాం. పది మందికి ఉపయోగపడదాము. సోరియాసిస్ అనేది నయం అవ్వదని చెప్పి ఎన్ని చోట్ల తిరిగి ఎన్ని బాధలో ఇబ్బందులు పడి ఆపేసిన వారికి కూడా రక్తశుద్ధిని చేసేటువంటి ఈ అద్భుతమైన భూమి తల్లి ఇచ్చినటువంటి ప్రసాదించినటువంటి ఈ అద్భుతమైన ఔషధాన్ని అందించడానికి ప్రయత్నిస్తాను. దయచేసి నన్ను అర్థం చేసుకోగలరు. ధన్యవాదాలు. నన్ను మీరు ఫేస్బుక్లో ప్రదీప్ వానపల్లి అనే పేజీలో చూడవచ్చు. యూట్యూబ్లో ప్రదీప్ వానపల్లి అనే ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి మరిన్ని విషయాలు తెలుసుకుంటారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.